Hi అండి, welcome back to Manasa Foods. ఈరోజు వీడియోలో చూపించబోతున్న రెసిపీ వచ్చేసి అందరికీ ఎంతో ఫేవరెట్ అయిన చికెన్ నిల్వ పచ్చడిని చాలా సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఉండే చికెన్ నిల్వ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేను చెప్పే ఈ ప్రాసెస్లో చికెన్ పచ్చడిని ఒకసారి చేశారంటే మీ ఇంట్లో వాళ్ళందరికీ ఖచ్చితంగా నచ్చి తీరుతుందండి. సో లేట్ చేయకుండా ఈ చికెన్ పచ్చడిని సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకొని 5 లవంగాలు, 3 యాలకులు, 2 ఇంచుల దాల్చిన చెక్క, ఒక స్టార్ అనేసి వేసుకోవాలి. వేసిన తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి సువాసన వచ్చే వరకు వేగించుకోవాలి. దినుసులు వేగించుకునేటప్పుడు హై ఫ్లేమ్లో మంటను అస్సలు పెట్టకూడదండి. లో ఫ్లేమ్లో దినుసులన్నీ మంచి సువాసన వచ్చే వరకు వేగించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి 1 కేజీ శుభ్రం చేసుకున్న చికెన్ని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు వేగించుకోవాలి. చికెన్ మొత్తం 2 నిమిషాల పాటు వేగిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాలకి చికెన్ నుండి వాటర్ అనేది ఈ విధంగా సపరేట్ అవుతుందండి. ఈ విధంగా సపరేట్ అయినప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్లో నుండి వాటర్ మొత్తం పోయేంత వరకు బాగా వేగించుకోవాలి. ఈ విధంగా చికెన్ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మరో ప్యాన్ని పెట్టుకొని మనం తీసుకున్న 1 కేజీ చికెన్కి 250 ml వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా వేగించి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని వేసుకోవాలి. చికెన్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ చికెన్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగించుకోవాలి. చికెన్ అనేది ఖచ్చితంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలండి. అప్పుడే మనకి చికెన్ పచ్చడి అనేది ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది. చికెన్ అనేది ఈ విధంగా వేగిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ వరకు ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేగించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా వేగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా వేగించి పెట్టుకున్న మసాలాలను ఈ విధంగా పొడి చేసి వేసుకోవాలి.
అందులోనే 50 గ్రాముల వరకు కారం పొడిని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత అందులోనే 2 టేబుల్ స్పూన్స్ వరకు ఉప్పుని యాడ్ చేసుకొని ఒక 2 పెద్ద సైజు నిమ్మకాయల నుండి తీసుకున్న నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఒక గాజు సీసాలో పెట్టుకొని సర్వ్ చేసుకోవాలి. 2-3 రోజుల తర్వాత మనం పచ్చడిని వేసుకొని తిన్నామంటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. నేను చెప్పే ప్రాసెస్లో ఒకసారి చికెన్ పచ్చడిని చేశారంటే మీ ఇంట్లో వాళ్ళందరికీ ఖచ్చితంగా నచ్చి తీరుతుందండి. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.